कहाँ ले
चालू तू कौन भी नहीं बना।
ఏ పూరలే రే పూరలే ఏ పిస్తాను అయితే అవి.
नहीं रे, वो कितना रे सही।
సో గాయస్, ఇక్కడైతే మేమైతే నిన్న దాపెడుతున్నాం. హరీస్ అని ఉంటుంది ఒకటి, చాలా టేస్ట్ మస్తు ఉంటుంది అసలు. చూడండి, ఇటైతే ఇక్కడ దాపెడుతుండు.
वहां से बात करे, बात आता है देखो तो
ये तो काय करा नहीं मालूम है कटिंग।
क्या पता।
चलो ठीक है, ला लो. ए क्या मतलब, ये क्या है? सिंगल सिंगल है, छह है पुटा के तो।
छे ज्यादा।
ए सिर डाल, अंत अंत सिर डाल.
ये हमारा।
చలో.
तुम्हारा हो गया, ठीक है।
సో ఫ్రెండ్స్, చూస్తారు కదా ఎలా ఉంది టేస్ట్ మాత్రం ఎక్దమ్ ఉంది అసలు, మస్తు టేస్ట్ ఉంది. హలీం మస్తు ఉంది, ఎక్దమ్ ఉంది. సబ్స్క్రైబ్.